హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? Welcome to my channel అండి. metho me ammai. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో ఏంటి మ్యాక్సిమం టెంపుల్ వ్లాగ్స్ ఉంటాయి, ఇంకా డైలీ వ్లాగ్స్ అయితే ఉంటాయి. మీ అందరికీ నచ్చినట్లయితే ఒకసారి చూడండి, చూసి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మేము వచ్చేసి ఇక్కడ గాయత్రి తపస్వి sambala nagari ఆశ్రమం దగ్గరికి అయితే వచ్చామండి. ఇది వచ్చేసి ఎక్కడ ఉందంటే మన ఎస్కోట మండలం దగ్గర రాజీపేట దగ్గర అయితే ఉందండి. ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో అయితే చెప్తాను, ఫుల్గా చూడండి. ఇక్కడ ఏంటంటే ఇది ఒక మహర్షి అయితే ఈ ఆశ్రమాన్ని అయితే నిర్మించారండి. ఇక్కడ ఆ మహర్షిని నాన్నగారు అని పిలుస్తారన్నమాట. ఆ మహర్షి వచ్చేసి ఇక్కడ 6 నెలలు తపస్సులోనే ఉంటారు. ఫుడ్ కూడా తీసుకోరు అని చెప్పారన్నమాట. ఆయన 6 నెలలకు ఒకసారి వచ్చి ఇక్కడ ఉన్న అతని శిష్యులతో అయితే మాట్లాడతారు. ఇక్కడ మెయిన్లీ అట్రాక్షన్గా ఉండేదండి గోశాల అండి. ఈ గోశాల ఏంటంటే ఇక్కడ ఫుడ్ అంతా ఇంకా ఈ ఆశ్రమం వాళ్ళే చూసుకుంటామట. ఇక్కడ వచ్చేసి ఇంకొకటి ఏంటంటే గాయత్రీదేవి యొక్క విగ్రహం చాలా అట్రాక్షన్గా ఉంటుంది. ఏంటంటే ఇక్కడ ఎన్నో తపస్సుల బలమైతే ఇక్కడ మనకి లభిస్తుంది అని చెప్పారన్నమాట అక్కడ ఉన్న శిష్యులు. ఇక్కడ వచ్చేసి శివలింగం ఉంది, ఇంకా అన్ని దేవత విగ్రహాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇంకా పంచలోహాలతో మన సూర్యభగవాన్ విగ్రహం కూడా ఇక్కడ పెట్టారండి. ఈ మధ్య కాలంలోనే కార్తీక మాసం టైంలో అయితే ఇక్కడ పెట్టారన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే కార్తీక మాసం టైంలో ఇక్కడ పూజలు అయితే చాలా బాగా చేస్తారండి. ఇంకా కార్తీక దీపం కూడా ఇక్కడ మెయిన్లీ ప్రత్యేకంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి శివలింగం, శివుడు, విష్ణుమూర్తి, ఇంకా వచ్చేసి శాలగ్రామం, ఇంకా గంట, ఇటు ప్రతిదానికి చాలా ప్రత్యేకతలు అయితే ఉన్నాయండి. ఇక్కడ ఏంటంటే ఇంకో ప్రత్యేకత, ఇక్కడ శివలింగం ఉంది కదా, ఈ శివలింగానికి మన చేతులతో మనమే ఇక్కడ అభిషేకం అయితే చేయొచ్చండి. ఇక్కడ ప్రతిదీ ప్రత్యేకతగా ఉంటుంది. ఎవరైనా రావాలి అనుకుంటే మాత్రం ఎస్కోట్ నుంచి అరకు వెళ్ళే రూట్లో రాజీపేట దగ్గర అయితే రైట్ సైడ్ అయితే ఉంటుందండి ఈ ఆశ్రమం. టెంపుల్ అనడం లేదు, ఎందుకంటే ఇది ఆశ్రమేనండి. మహర్షి అయితే ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ కొంతమంది శిష్యులు కలిసి ఇక్కడ ఈ ఆశ్రమాన్ని అయితే రన్ చేస్తున్నారు అన్నమాట. గాయత్రీదేవి ఇక్కడ మనకి అంటే ఒక బంగారు వర్ణంలో అయితే మనకు కనిపిస్తుంది విగ్రహం. ఇక్కడ ఒక 9 సార్లు ఇక్కడ గాయత్రీదేవి గుడి చుట్టూరా ప్రదక్షిణ చేసి అప్పుడు గుడిలోకి వెళ్ళి దానం అయితే పెట్టుకోవాలండి. తర్వాత ఈ విశిష్టతలన్నీ అక్కడ మనకి శిష్యులు ఉంటారు, వాళ్ళైతే చెప్తారన్నమాట అసలు ఏంటి అనేసి.
నెక్స్ట్ వచ్చేసి మేము ఇక్కడ ఎర్లీ మార్నింగ్ అయితే 9 o'clock అయితే వచ్చేసామండి. బస్ ఫెసిలిటీ అయితే ఉంది మనకి, ట్రైన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఎస్కోట్ నుంచి బస్సు దిగి ఇక్కడికి డైరెక్ట్గా ఆటోలో రావచ్చు, లేదంటే అరకు బస్సు ఎక్కి రాజీపేటలో దిగచ్చు, లేదంటే ట్రైన్కి వచ్చేవాళ్ళు ఎస్కోట్లో దిగి స్టేషన్ దగ్గర దిగి ఆటో మాట్లాడుకొని ఇక్కడ గుడి దగ్గరికి అయితే రావచ్చండి. ఇక్కడ గాయత్రి దేవి చెప్పాను కండి, గాయత్రి దేవి, ఇంకా వచ్చేసి విష్ణుమూర్తి, శివుడు, వినాయకుడు, ఇంకా అలాగే ఈ మధ్యకాలం నిర్మించిన ఏర్పాటు చేసిన శ్రీ సూర్యభగవాన్ పంచలోహాలతో తయారు చేశారండి. చాలా బాగుంటుంది ఇక్కడ, చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలామంది మన యూట్యూబర్స్ అయితే ఇక్కడికి వచ్చి వీడియోస్ చేశారు. ఇంకా శ్రీదేవి గారు ఉన్నారు కదండి, ఆమె కూడా ఇక్కడికి వచ్చి ఈ వీడియో అయితే చేశారన్నమాట. ఈ వీడియో చూసిన తర్వాత మేము కూడా ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఏంటంటే మనకి మహర్షి అయితే అసలు కనిపించారండి. ఆయన తపస్సులోనే ఉంటారు, ఎవరికి ఇంక మనకి ఆయన అయితే మాట్లాడడానికి అవ్వదు. ఒక రూమ్లో ఉండే అతను తపస్సు చేసుకుంటారు. మనం ఇక్కడ వచ్చి జస్ట్ ఇలా దర్శించుకొని వెళ్ళిపోవాలన్నమాట. ఈ రాయలకి ప్రత్యేకించి ఇవన్నీ బయట పుణ్యక్షేత్రం తెప్పించిన శాలగ్రామాలు అన్నమాట. వీటన్నిటికీ చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఉన్న ప్రతి విగ్రహాన్ని మన చేతులతో తాకచ్చండి. ఇక్కడ ఏంటంటే ఇంకొక ప్రత్యేకత, ఆ మహర్షులు చేస్తున్న తపస్సు యొక్క బలము మనకైతే వస్తుంది అని చెప్పారండి. ప్రతి ఒక్క గోమాతలోని అలాగే విగ్రహాల్లోని ఆ తపస్సక్తి అయితే ఉంటుంది. వాటిని తాకాలండి. తాకితే వాటి యొక్క కొంతలో కొంతైనా పాజిటివ్ ఎనర్జీ మనకు వస్తుందని చెప్పారన్నమాట. ఇక్కడ ప్రతి ఒక్క విగ్రహాన్ని, అన్ని విగ్రహాలని మన చేతులతో అయితే తాకచ్చండి. కానీ వెళ్ళే చాలా ప్రశాంతంగా ఉంటుంది. వెళ్ళిన వాళ్ళు ఎవరు అక్కడ డబ్బులు ఇవ్వనవసరం లేదు, కొబ్బరికాయ కొట్టనవసరం లేదండి. అలా దండం పెట్టుకొని ప్రశాంతంగా కూర్చొని మనం అక్కడ తపస్సు చేస్తున్న వాళ్ళ యొక్క శక్తిని మనకైతే వస్తుందండి. అదైతే మనం ఫీల్ అవుతాం కూడా, చాలా ప్రశాంతంగా ఉంటుంది. చక్కగా దండం పెట్టుకొని మన మనస్ఫూర్తిగా ఇక్కడ దండం పెట్టుకొని వస్తే కోరికలు కూడా నెరవేరుతాయి అన్నమాట. ఇది వచ్చేసి ఒక ఆశ్రమం చెప్పాను కదండి. ఇక్కడ మనకి కాటేజెస్ కూడా ఉన్నాయి. అక్కడ వెళ్ళి ఉండడానికి రూమ్స్ ఉన్నాయండి. మనం ఒక 2-3 డేస్ ఉండి అక్కడ తపస్సు, ఆ యోగా, ప్రాణాయామం అవి చేసుకోవచ్చు. అక్కడకు వెళ్తే మీకు అసలు ఏంటి వివరాలన్నీ కూడా చెప్తారన్నమాట.
వాళ్ళ అడ్రస్, ఫోన్ నెంబర్ వచ్చేసి నేను టైటిల్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ ఇస్తాను, తప్పకుండా చూడండి. అలాగే ఇక్కడ వచ్చేసి డొనేషన్ అది నాకు తెలియదండి. ఒకసారి మీరు అక్కడ ఫోన్ నెంబర్ ఇస్తాను కదా, కనుక్కోండి. ఇక్కడ రూమ్స్ అయితే ఇస్తారు, ఆన్లైన్ బుకింగ్ కూడా ఉంటుంది. తప్పకుండా మీరు ఇక్కడికి వచ్చి రావచ్చు, స్పెండ్ చేయొచ్చు 2-3 డేస్. అలాగే ఇక్కడ ప్రత్యేకించి చెప్పదగింది ఏంటంటే గోశాలండి. ఈ గోశాలలోని చాలా ఆవులు అయితే ఉన్నాయండి. చక్కగా ఆవు అంటే ఇంకా తెలుసు కదండి మన హిందువులకి ఎంత పవిత్రమైందో. ఇక్కడైతే వాళ్ళు గోశాలను కూడా ఇక్కడైతే నిర్మించారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మేమందరం ఇక్కడ ఒక 2 అవర్స్ అయితే ఉన్నామండి. ఆ చక్కగా దండం పెట్టుకొని ఆ యొక్క తపస్సు చేస్తున్న మహర్షిని అయితే చూడలేదు కానీ ఆయన యొక్క విగ్రహం అయితే ఉంది మాట. అక్కడ కూడా దండం పెట్టుకున్నాము. దండం పెట్టుకొని మేమైతే ఇంటికైతే వచ్చామండి. చెప్పాను కదండి అడ్రస్, ఎస్కోట మండలం. ఇంకా అక్కడ నుంచి రాజీపేట రావాలి. రాజీపేటకి రైట్ సైడ్ అయితే ఈ ఆశ్రమం అయితే ఉందండి. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్. ఇగోండి ఇక్కడైతే అడ్రస్ ఉంది, ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, కావాలంటే మీరు వెళ్ళొచ్చు. కాల్ చేసినా వాళ్ళు రెస్పాండ్ అయితే అవుతారు. ఇదండి ఇవాళ వీడియో, మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe. మరి ఇంకా interesting videos, temple vlogs, mainly temple vlogs చేయడానికే నేను ట్రై చేస్తానండి. ప్లీజ్ అండి, ఆ దేవుడి యొక్క దయ, మీ యొక్క సపోర్ట్ నాకైతే ఉండాలి. ఉంటే కంపల్సరీగా ఛానల్ అయితే సక్సెస్ అవుతుంది. ఇదిగోండి మహర్షి అని చెప్పాను కానీ కదండి, ఆ మహర్షిని అక్కడ నాన్నగారు అని పిలుచుకుంటారన్నమాట, ఆయనే అన్నమాట. ఇక్కడ ప్రతి ఒక్క విగ్రహాన్ని, ప్రతి ఒక్క ఆవుని మనం తాకచ్చండి. ఆ తపస్సు శక్తి అయితే మనకు వస్తుంది. ఓకేనండి, ఇదండి ఇవాళ వీడియో. చెప్పిందే చెప్పాను అనుకోకుండా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి టెంపుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న టెంపుల్ వీడియోస్ అన్నీ చూడండి. నచ్చితే ఒక కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. యూజ్ అయిన వీడియోసే చేస్తానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.